గృహంలో దైవశక్తి ఉంటే ఈ సూచనలు కనిపిస్తాయి, వెంటనే తెలుస్తుంది. మన ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అని తెలుసుకోవటం ఎలా? ఒకవేళ మన ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అని తెలుసుకున్న తర్వాత మన ఇంట్లో దైవశక్తిని పెంపొందించుకోవడానికి మనం ఏం చేయాలి, అలా చేయడం వల్ల దైవశక్తి ఎలా పెరుగుతుంది, ఈ విషయాలన్నిటినీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సాధారణంగా దీపారాధన అనేది ముఖ్యం. హైందవ సాంప్రదాయం ప్రకారం దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఇంట్లో కూడా దీపారాధన చేయటం అనేది అలవాటుగా ఉండేది. అంతేకాకుండా దీపారాధనకు మాత్రమే కాకుండా ఇంట్లో కూడా దీపాలను వెలిగించుకునేవారు. మన పాత రోజుల్లో అయితే గనక కరెంట్ అది వచ్చేసాక, లైట్లు వచ్చాక దీపారాధన కేవలం భగవంతునికి దగ్గర మాత్రమే చేస్తున్నారు తప్ప అదే పనిగా వెలిగించడం లేదు. చుట్టూ మన ఎన్విరాన్మెంట్ లో ఉన్న మంచి ధరని శాసిస్తూ అదే విధంగా దీపపు కాంతి దీపంలో మనం లేదంటే కనుక చక్కగా మనం నేతి దీపాలను ఇలా పెట్టుకుంటూ ఉంటాం. దీపం నుండి వచ్చే పొగ వలన కూడా మనకు ఆరోగ్యం వస్తూ ఉండేది. తద్వారా పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో బిల్డ్ అవుతూ ఉండేది. మరి అలాంటి దీపారాధన అనేది ఒక రకంగా ఇప్పుడు కేవలం దేవుడి దగ్గర మాత్రమే పరిమితమైపోయింది. అది కూడా కాసేపే, దాని గురించి ఎక్కువగా పట్టించుకోవట్లేదు అని చెప్పుకోవచ్చు. ప్రతి ఇంట్లో ఒక చిన్న దీపం పెట్టుకొని ఆ దీపంలో మనం పాజిటివ్ ఎనర్జీని అనుభవించవచ్చు. కారణం ఏమిటంటే మనం అందులో వేసేటువంటి చక్కటి నూనె లేదా నెయ్యి లేదా ఇంకా కొన్ని సుగంధ ద్రవ్యాలు అనేవి పెద్ద స్మెల్ ఏదైతే ఉంటుందో దానివల్ల ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది మన ఇంట్లోకి వస్తూ ఉంటుంది. తద్వారా దైవశక్తి అనేది పెంపొందుతూ ఉంటుంది. మనం దైవశక్తిని పెంపొందించుకోవడానికి ఎప్పుడు కూడా ఆతృత పడుతూనే ఉంటాం. కారణం ఏమిటి అంటే దైవశక్తి ఎప్పుడైతే ఇంట్లో నిండుగా ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో కష్టాలు అనేవి తగ్గిపోతాయి. సంధ్యాదీపం పెట్టిన తర్వాత రాత్రి మనం పడుకునే వరకు కూడా ఆ దీపపు వెలుగు అనేది చక్కగా ఇంట్లో విరజల్లుతూ ఉండాలి. ఈవినింగ్ టైం అంటే సంధ్యా సమయంలో ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దీపం పెడుతూ ఉంటారు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఏ ఇంట్లో దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి కాలు పెడుతుంది. ఎప్పుడైనా ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్ మనకు అనిపించినప్పుడు కూడా మనం ఖచ్చితంగా చేయవలసినది ఏమిటి అంటే దీపారాధన. దీపారాధన చేసేటప్పుడు కూడా ఎన్నో రకాల దీపాలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే మనం నువ్వుల నూనె వేసి దీపం వెలిగిస్తాము కదా, అలా వెలుగుతూ ఉన్నప్పుడు ఒక 2 లవంగాలను వేయాలి. అది లవంగ దీపం అవుతుంది. అలా చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఫిల్ అవుతుంది, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. తద్వారా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది, కుబేర స్థానం బలపడుతుంది. ఇలా జరగడం వల్ల మన ఇంట్లో ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక దైవశక్తి ఉందా లేదా అనే విషయం కూడా మనకు అప్పుడు అర్థమవుతుంది.
మనం లవంగ దీపం వెలిగించినప్పుడు మన ఇంట్లో వచ్చేటువంటి మార్పుల్లో ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. అంటే దైవశక్తి మన ఇంట్లో ఉందని అర్థం. ఒకవేళ అది బలపడట్లేదు, ఆర్థిక శక్తి అనేది బలపడట్లేదు, ఎలా ఉన్నది అలాగే ఉంది అంటే మన ఇంటి నిండా నెగిటివ్ ఎనర్జీ అనేది ఫిల్ అయింది. కాబట్టి మనం ఎంత పాజిటివ్ కోసం ప్రయత్నించినా కూడా పాజిటివ్ అనేది రావట్లేదు అనేది మనం గ్రహించవచ్చు. మన ఇంట్లో దీపాన్ని అంటే దీపారాధన ఉదయం సాయంత్రం చేయగలుగుతున్నాం. ఖచ్చితంగా ఉదయం సాయంత్రం చేయకపోయినా ఏదో ఒక పూట ఖచ్చితంగా చేయగలుగుతున్నామంటే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లే. నెగిటివ్ ఎనర్జీ అనేది లేదు అంటే దైవశక్తి ఉన్నట్టే. ఆ ప్రేరణ అనేది మనకు వస్తుంది అంటే దైవశక్తి మనతో ఉండి మనమే నడిపిస్తుందని అర్థం. ఒకవేళ మనం రెండు పూటలా కూడా దీపారాధన చేయలేకపోతున్నాం, లేదా ఏ వారంకు ఒకసారి ఏ శుక్రవారం ఫోటో పెట్టుకొని మంగళవారం నాడు చేసుకుంటున్నాం తప్ప మిగతా రోజులు చేసుకోలేకపోతున్నామంటే మన ఇంట్లో పాజిటివ్ సిమ్టమ్స్ లేవు, దైవశక్తి చాలా తక్కువగా ఉంది, నెగిటివ్ ఎనర్జీ ఉంది, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటప్పుడు దైవశక్తిని మనం ఆకర్షించాలి. అలా ఆకర్షించడం కోసం మనం పెట్టేటువంటి దీపంలో చక్కగా మీరు కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ ఉండాలన్నమాట. మనం దీపారాధన చేయడానికి అంటే ముందు మన ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంట్లో అయితే సంతోషంగా గొడవలు లేకుండా సరదాగా నవ్వుతూ ఉంటారో, చక్కగా ఇంట్లో అందరూ కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఎడమకం పెడముఖం లేకుండా అందరూ గలగలా నవ్వుతూ చకచకా తిరుగుతూ ఎలా ఉంటారో ఆ ఇంట్లో చక్కగా లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మన ఇంటికి వచ్చిన వారిని ఎందుకు వచ్చారు అనుకోకుండా మనస్ఫూర్తిగా మన ఇంట్లోకి ఆహ్వానించగలిగితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే అలాంటి మనసు మనకు రావాలి అంటే దైవశక్తి మనకు తోడుగా ఉండాలి అని అర్థం. కొంతమంది ఇళ్లల్లో మనం చూస్తున్నట్లయితే కొంతమంది ఎప్పుడు చిరుబురులాడుతూ ఉంటారు. కోపం, చిరాకు, విసుగు వాళ్ళ ముఖంలో కొట్టొచ్చినట్లు కనపడుతుంది. అలాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం పలకరిద్దాం అనుకున్నా పలకరించలేమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారి యొక్క మొహమే అలా ఉంటుంది. ఎందుకని అలా జరుగుతుంది అంటే వాళ్ళ ఇంట్లో ప్రశాంతత కరువై ఉంటుంది. అలా ప్రశాంతత లేకపోవడం వలన వాళ్ళ మనసు అనేది స్థిమితంగా ఉండక వారు ఎప్పుడూ చిరాకు పడుతూ ముఖం చిరాకుగా పెట్టుకొని చాలా విసుగ్గా ఉన్నట్లు అనిపిస్తుంది. అలా ఉన్న వారిలో మనం ఖచ్చితంగా మాట్లాడడం కాబట్టి ఎప్పుడూ మనం వచ్చిన వారిని సంతోషంగా రిసీవ్ చేసుకోగలగాలి. అంతేకాకుండా వచ్చే వారితో మనం ప్రశాంతంగా మాట్లాడగలగాలి. ఎప్పుడైతే అతిథిని గౌరవిస్తూ సత్కరిస్తూ ఉంటారో అప్పుడు చక్కగా లక్ష్మీదేవి మీ ఇంట్లో దేవుడి యొక్క శక్తి మన ఇంట్లో పెంపొందించబడుతూ ఉంటుంది. అతిథిని మనం ఆహ్వానించలేని వాళ్ళం అయితే భగవంతుని మాత్రం ఏ విధంగా ఆహ్వానించగలుగుతాము? భగవంతునికి మాత్రం మనం ఏ విధంగా సత్కారం చేయగలుగుతాము? అలా చేయలేము. కాబట్టి ఖచ్చితంగా మన ఇంట్లో ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యపడతాయని మనం చెప్పుకోవచ్చు. ఇక మన ఇంట్లో దైవశక్తిని పెంపొందించుకుంటేనే మనం ప్రశాంతంగా ఉండగలం. మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆ దీపంలో పచ్చకర్పూరం కొద్దిగా పొడిని వేసి ఆ పొడిని చక్కగా మీరు దీపపు కుందుల్లో వేస్తే అప్పుడు నూనెలో కరిగిపోయి చక్కగా ఆ కర్పూర దీపం స్మెల్ అనేది బాగా విస్తరిస్తుంది అన్నమాట. తద్వారా దైవశక్తి పెంపొందించబడుతుంది. మీరు కర్పూరం బెల్లంగా వేసేస్తే అది వెలుగుతుందేమోనని భయమేస్తుంది. కాబట్టి దాన్ని పొడి చేసుకుని మీరు ఆయిల్లో వేసేస్తే అది కరిగి జాగ్రత్తగా మనకు కర్పూర దీపము సువాసన అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇక ఈ కర్పూర పొడితో పాటు జవ్వాదు కూడా వేసుకోవచ్చు. మనకు పూజా స్టోర్స్లో దొరుకుతుంది జవ్వాది పౌడర్ అని చెప్పి జవ్వాది పౌడర్ని కూడా మీరు చిటికెడు దీంట్లో వేశారంటే కర్పూరము జవ్వాది కలిసి చాలా చక్కటి సువాసన అనేది వస్తుందన్నమాట. ఏ ఇంట్లో అయితే సువాసన వెదజల్లుతూ ఉంటాయో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే ప్రశాంతత వెళ్ళి విరుస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి చక్కగా అడుగు పెడుతుంది. ప్రశాంతమైన వాతావరణం, అదేవిధంగా సువాసనాభరితమైన వాతావరణం, నిండుగా నీటుగా ఉన్నటువంటి వాతావరణం ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి చక్కగా అడుగు పెడుతుంది. దైవశక్తి ఆ ఇంట్లో పెరుగుతూ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది ఫిల్ అవుతూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అంతకంతకు పోతూ ఉంటుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ పోతుందో అప్పుడు పాజిటివ్ అవుతుంది. అప్పుడే లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెప్పుకోవచ్చన్నమాట. లక్ష్మీ కుబేర స్థానం అయినటువంటి ఉత్తర ఈశాన్యాన్ని చాలా చక్కగా ఎప్పుడూ కూడా అలంకరించి పెట్టుకోవటానికి ప్రయత్నించండి. ఆ మూలను ఒక చెంబులో నీళ్లు పోసి, వీలైతే రాగి చెంబులో నీళ్లు పోసి పైన చక్కగా పూలతో అలంకరించండి. ఆ నీళ్లను ప్రతిరోజు మార్చుకోండి. దీపారాధన చేసే సమయంలో కర్పూరాన్ని జవ్వాదిని వేసుకోండి. ఆ స్మెల్ అనేది చక్కగా లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా పెట్టుకోండి. ఇవన్నీ చేయడం వలన ఇంట్లో దైవశక్తి పెంపొందించబడుతుంది. అలా పెంపొందించబడ్డ దైవశక్తి నెగిటివ్ ఎనర్జీ తొలగిస్తుంది. తద్వారా పాజిటివ్ ఎనర్జీ ఫిల్ అవుతుంది. మరి మన ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అని ఎలా తెలుస్తుంది? మన యొక్క మనసు దైవారాధన చేయటానికి ప్రేరేపించబడుతుంది. అంటే దైవశక్తి ఉన్నట్టు మనసుకి దైవారాధన వైపు, దేవుని వైపుకు మల్లుతుంది. ఎప్పుడూ కూడా మనసులో దైవ ప్రీతి అనేది కలగట్లేదు అంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, దైవశక్తి లేదు అని అర్థం. మరి ఇకపై మీరు దైవశక్తి ఉందో లేదో నిర్ధారణ చేసుకోగలుగుతారు. కాబట్టి దైవశక్తి లేని ఇల్లు మీకు అనిపిస్తే వెంటనే ఆ దైవశక్తిని పెంచుకునే అలవాటును చేసుకోండి. అలా అలవాట్లు చేసుకుంటూ మీ ఇంట్లో లక్ష్మీదేవిని నివసించేలా చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఈ వీడియో 10 మందికి ఉపయోగపడేలా ఉంది కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.